హలో, నమస్తే అండి. నేను మీ Dr.Poojitha Reddy, consultant hematologist and BMT physician at Care Hospitals, Hyderabad. ఈరోజు మనము హీమోఫిలియా అంటే ఏంటి, అసలు వీటిలో ఎన్ని టైప్స్ ఉంటాయి, ఇది దేనివల్ల వస్తుంది అండ్ దీన్ని ఎలా గుర్తించాలి, దీనికి తగిన ట్రీట్మెంట్ ఏంటి అండ్ ఫ్యూచర్ అడ్వాన్స్మెంట్స్ ఏంటి అనేది బ్రీఫ్గా తెలుసుకుందాం. సో హీమోఫిలియా అనగా ఒక అరుదైన డిజార్డర్ అన్నమాట. ఇది ఒక బ్లీడింగ్ డిజార్డర్. ఇందులో మన బాడీలో కొన్ని ప్రోటీన్స్ మ్యూటేషన్ అవ్వడం వల్ల blood clotting ప్రివెంట్ అవ్వడం జరుగుతుంది. సో దానివల్ల ఈ పేషెంట్స్లో చిన్న దెబ్బ తగిలినా, చిన్నపాటి ఏదన్నా బ్లీడింగ్ టెండెన్సీ ఉన్నా వాళ్ళకి బ్లడ్ అనేది క్లాట్ అవ్వదు, అంటే బ్లడ్ గడ్డ కట్టదనమాట. దానివల్ల బ్లడ్ లాస్ అనేది అవుతూ ఉంటుంది అండ్ క్లాటింగ్ అనేది చాలా డిలే అవుతూ ఉంటుంది. సో అది డెఫినేషన్ అండి. ఇకపోతే టైప్స్ గురించి వస్తే హీమోఫిలియా అనేది చాలా రకాలుగా ఉంటాయి. మెయిన్ టైప్ వచ్చేసి హీమోఫిలియా టైప్ ఏ. టైప్ ఏలో factor 8 అనే ప్రోటీన్ అనేది డెఫిషియన్సీగా ఉంటుంది. అదే టైప్ బిలో factor 9 అనేది డెఫిషియన్సీగా ఉంటుంది అండ్ టైప్ సిలో factor 11 అనేది డెఫిషియన్సీగా ఉంటుంది. సో ఈ డిసీజ్ అసలు ఎలా వస్తుంది అంటే, ఈ డిసీజ్ రావడానికి కారణము జన్యుపరంగా కలిగిన డిఫెక్ట్స్ వల్ల ఇది వస్తుంది. సో మన పేరెంట్స్లో ఒకరిలో ఎప్పుడైనా ఈ జీన్ డిఫెక్ట్, ఈ హీమోఫిలియా అనేది ఒక ఎక్స్ క్రోమోజోమ్ మీద ఈ ప్రోటీన్ని ఎన్కోడ్ చేసే జీన్ ఉంటుంది. సో ఈ జీన్ ఎప్పుడైతే మ్యూటేట్ అవుతుందో దానివల్ల పిల్లల్లో ఈ జీన్ ఎప్పుడైతే ట్రాన్స్ఫర్ అవుతుందో వాళ్ళకి డిసీజ్ రావడం అనేది జరుగుతుంది. So hemophilia type A, type B, type C అని తెలుసుకున్నాం కదా. ఇందులో టైప్ ఏ, టైప్ బి ముఖ్యంగా మగవాళ్ళలోనే చూస్తూ ఉంటాము. అదే టైప్ సి వచ్చేసి మగవాళ్ళలోనూ ఆడవాళ్ళలోనూ సమానంగా చూస్తూ ఉంటాము. ఇక టైప్ ఏ, టైప్ బిలలో టైప్ ఏ అనేది మోస్ట్ కామన్ అన్నమాట. అంటే factor 8 deficiency అనేది చాలా కామన్గా చూస్తూ ఉంటాము. దాని తర్వాత factor 9 డెఫిషియన్సీని చూస్తూ ఉంటాం కామన్గా. సో ఈ పేషెంట్స్ని అసలు ఎలా ప్రజెంట్ అవుతారు అంటే, మెయిన్గా factor 8 డెఫిషియన్సీలో ఫ్యాక్టర్ అనేది ఎంత డెఫిషియన్సీగా ఉన్నదాన్ని బట్టి ఈ ప్రజెంటేషన్ అనేది వేరీ అవుతూ ఉంటుంది. సో హీమోఫీలియా టైప్ ఏ ఏదైతే factor 8 deficiency వల్ల వస్తుందో దీంట్లో 3 టైప్స్, సబ్ టైప్స్ ఉన్నాయండి. మైల్డ్ ఫీనోటైప్ అనేసి, మోడరేట్ ఫీనోటైప్ అనేసి, సివియర్ ఫీనోటైప్ అనేసి. ఈ మూడింటిని ఎలా మనం డిఫరెన్షియేట్ చేస్తామంటే మన బాడీలో అసలు ఈ factor 8 ఎంత ప్రొడక్షన్ అవుతుంది దాన్ని బట్టి డిఫరెన్షియేట్ చేస్తాం. సివియర్ factor 8 డెఫిషియన్సీలో లెస్ దాన్ 1% ఉంటుందన్నమాట. నార్మల్గా ఈ factor 8 అనేది 80 to 110% ఉంటే వీళ్ళల్లో లెస్ దాన్ 1% ఉంటుంది. సో దీనివల్ల ఈ పేషెంట్స్కి సిమ్టమ్స్ అనేది చిన్నప్పటి నుంచే కనపడడం జరుగుతుంది. ఎప్పుడు ఇది మెయిన్గా చూస్తూ ఉంటాం పేషెంట్స్లో అంటే, సపోజ్ ఈ డిసీజ్ ఉన్న పిల్లల్లో ఎప్పుడైనా వ్యాక్సినేషన్ కోసం తీసుకెళ్తారు, వ్యాక్సిన్ వేసిన తర్వాత అక్కడ బ్లీడింగ్ అనేది ఆగకపోవడం అనేది చూడొచ్చు. అలా కాకుండా పిల్లలు మోకాళ్ళ మీద పాకే సమయంలో వీళ్ళకి మోకాళ్ళలో కానీ అరికాళ్ళల్లో కానీ ఆ బ్లీడింగ్ అవ్వడం వల్ల the clotting జరగకపోవడం వల్ల ఆ జాయింట్స్లో బ్లీడింగ్ అయ్యి అక్యుములేట్ అయ్యి స్వెల్లింగ్ లాగా కూడా చూడొచ్చు. సో ఎక్కువ మోతాదులో పేషెంట్స్లో ఇవే మొదటి సిమ్టమ్స్గా మనం చూస్తూ ఉంటాము, ముఖ్యంగా సివియర్ ఫీనోటైప్లో. ఇక మోడరేట్ ఫీనోటైప్ అంటే ఏంటి అంటే వీళ్ళల్లో ప్రోటీన్ 1% నుంచి 5% వరకు ఉండొచ్చు. ఇక మైల్డ్ ఫీనోటైప్ అంటే వీళ్ళల్లో ప్రోటీన్ 5% నుంచి 40% వరకు ఉండొచ్చు. సో ఈ ప్రోటీన్ ఎంత తక్కువగా ఉంటే అంత సివియారిటీ ఎక్కువ ఉంటుంది, అంత ఎర్లీ ప్రజెంటేషన్ ఉంటుంది. అండ్ వాళ్ళకి ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ ఏవైతే మనం ట్రీట్మెంట్ కూడా మనం డిసైడ్ చేయడం అనేది ఈ సివియారిటీ బట్టే డిసైడ్ చేసుకుంటాము. ఇకపోతే ట్రీట్మెంట్ గురించి డిస్కస్ చేసుకుందాము. ట్రీట్మెంట్ వచ్చేసి మెయిన్గా డివైడ్ చేయాలంటే 2 సబ్ కేటగిరీస్ అండి. ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ థెరపీస్ అనేసి, నాన్ ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ థెరపీస్ అనేసి రెండుగా ఉన్నాయి. ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ థెరపీలు కూడా 3 రకాలుగా ఇవ్వచ్చు అనమాట. ప్రైమరీ ప్రొఫైలాక్సిస్ అనేసి, సెకండరీ ప్రొఫైలాక్సిస్ అనేసి, టెరిషరీ ప్రొఫైలాక్సిస్ అనేసి. మూడిట్లోనూ ఇచ్చేది ఒకటి ఫ్యాక్టర్ 8 అని రీకాంబినెంట్ ఫ్యాక్టర్స్ అవైలబుల్గా ఉంటాయి మార్కెట్లో. వీటిని పేషెంట్ వెయిట్ బట్టి, పేషెంట్ బ్లీడింగ్ ఫీనోటైప్ బట్టి ఇవ్వడం జరుగుతుంది. ఇకపోతే నాన్ ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ థెరపీలో ఇవన్నీ సపోర్టివ్ మెడికేషన్స్ అండి. వీటిలో plasma therapy అంటే ఫ్రెష్ ఫ్రోజన్ ప్లాస్మా ఇవ్వడం జరుగుతుంది, లేకపోతే ఇంజెక్షన్స్ tranexamic యాసిడ్ అని, desmopressin అని ఇవ్వడం జరుగుతుంది. సో ఇవి వచ్చేసి నాన్ ఫ్యాక్టర్ రీప్లేస్మెంట్ థెరపీస్. ఇకపోతే ఇంకా అడ్వాన్స్మెంట్ థెరపీస్ ఏమున్నాయి, అసలు ఈ పేషెంట్స్లో ఏం కాంప్లికేషన్స్ చూస్తామనేది తెలుసుకుందాం. అడ్వాన్స్మెంట్స్ ఇప్పుడు రీసెంట్గా చూస్తే because of multiple clinical trials ఇప్పుడు ప్రస్తుతానికైతే gene therapy for హీమోఫిలియా అనేది ఒక క్యూరేటివ్ థెరపీగా FDA కూడా గుర్తించడం జరిగింది. సో ఇక తొందరలోనే మార్కెట్లో ఈ gene therapy ఎప్పుడైతే వస్తుందో ఈ పేషెంట్స్కి ఈ డిసీజ్ నుంచి ఒక క్యూర్ కూడా లభించే అవకాశం ఉంది. ఇంకా ఈ పేషెంట్స్లో కాంప్లికేషన్స్ గురించి తెలుసుకోవాలంటే వీళ్ళల్లో ఈ ఫ్యాక్టర్స్ ఇవ్వడం వల్ల కొందరిలో ఇన్హిబిటర్స్ అనేది డెవలప్ అవ్వడం జరగవచ్చు. ఎప్పుడైతే ఇన్హిబిటర్స్ డెవలప్ అవుతాయో మనం ఫ్యాక్టర్స్ ఇచ్చినా కూడా వాళ్ళకి ఆ ఫ్యాక్టర్స్ అనేది బాడీలో పెరగవు. అప్పుడు వీళ్ళల్లో ఆ బ్లీడింగ్ దేనికైతే మనం ఆపాలని ఫ్యాక్టర్స్ ఇస్తున్నామో అది ఇంకా కంటిన్యూ అవ్వడం జరుగుతుంది. ఇక నెక్స్ట్ కాంప్లికేషన్ వచ్చేసి ఈ బ్లీడింగ్ అవ్వడం వల్ల వీళ్ళకి పేషెంట్స్కి బ్లడ్ తగ్గొచ్చు, హీమోగ్లోబిన్ తగ్గొచ్చు. ఇంకా నెక్స్ట్ మోస్ట్ కాంప్లికేషన్ ఎప్పుడైతే వీళ్ళకి రికరెంట్గా జాయింట్స్లో బ్లీడింగ్ అవుతుంది కదా మెయిన్గా, దానివల్ల పేషెంట్స్లో joint deformities అంటారు, క్రానిక్ హీమోఫిలిక్ ఆర్థ్రోపతి లాంటి జాయింట్ చేంజెస్ చూడడం జరుగుతుంది. ఇంకా another rare complication is pseudo tumour అని అంటాము. సూడో ట్యూమర్ అంటే ఒక ట్యూమర్ లాగా ఒక స్వెల్లింగ్, వెల్ క్యాప్సులేటెడ్ స్వెల్లింగ్స్ ఈ పేషెంట్స్లో చూడడం జరుగుతుంది. ఇవన్నీ rare complications but they are well known అనమాట.
సో అదే అండి మెయిన్ కాంప్లికేషన్స్ గురించి. ట్రీట్మెంట్ గురించి తెలుసుకున్నాం, కాంప్లికేషన్స్ గురించి తెలుసుకున్నాం. అసలు డయాగ్నోసిస్ ఎట్లా తెలుసుకుంటాము అంటే, ఎప్పుడైతే ఈ పేషెంట్స్ ప్రజెంటేషన్ మనం తెలుసుకున్నాం కదా, వీళ్ళల్లో జాయింట్ బ్లీడింగ్స్ ఉండొచ్చు, రికరెంట్ బ్లీడింగ్ సిమ్టమ్స్ ఉండొచ్చు, లేకపోతే ఎక్కడైనా బ్రూజింగ్ కానీ, బ్రష్ చేస్తున్నప్పుడు గమ్స్ నుంచి బ్లీడింగ్ అవ్వడం కానీ, ఏదైనా చిన్న సర్జరీ అయినా కూడా ఎక్కువ మోతాదులో బ్లీడింగ్ అయినప్పుడు వీటిని మనం సస్పెక్ట్ చేయడం జరుగుతుంది. అప్పుడు మనము కావాల్సిన బయోకెమికల్ టెస్ట్లు, కోయాగులేషన్ టెస్ట్లు ఆర్డర్ చేయడం జరుగుతుంది. ముఖ్యంగా వీటిలో ఫ్యాక్టర్ అసెస్ అని చేస్తాము. అంటే ఫ్యాక్టర్ లెవెల్స్ ఎంత ఉన్నాయనేది కనుక్కోవడానికి టెస్ట్లు ఉంటాయి. దాన్ని బట్టి అసలు ఏ డిసీజ్ ఉంది, ఎంత సివియారిటీలో అనేది కనుక్కోవడం జరుగుతుంది. ఇంకా కన్ఫర్మేషన్ డయాగ్నోసిస్ కోసం gene testing కూడా చేయొచ్చండి. దీనివల్ల దీనితో పాటు ఇంకేదన్నా కోయాగులేషన్ డిజార్డర్ కూడా ఉందా అనేది కూడా తెలుస్తుంది. సో అదే అండి ఓవరాల్గా హీమోఫీలియాలోని అసలు హీమోఫిలియా అంటే ఏంటి, హీమోఫీలియాలో పేషెంట్స్కి సిమ్టమ్స్ ఎలా ఉంటాయి, టైప్స్, ట్రీట్మెంట్ అండ్ కాంప్లికేషన్స్ గురించి. Thank you.